జీ కంప్లీట్ అనేది సార్, జీ కంప్లీట్ అనేది మేము ఇక్కడ ఇల్లు
రామకృష్ణ, రామకృష్ణ.
మీరు ఏమంటున్నారు? యథావిధిగా ఉండాలనే వాయిస్ వినిపించారు కాబట్టి.
రైట్.
మనం ఇక్కడ నుంచి ఇది కనిపించేది ఫార్టీ సార్.
అంటే అప్పుడు ఈ ప్లాట్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఎన్ని ప్లాట్స్ లో మీరు తీసుకున్నారా?
Yeah, yeah, we have taken this.
ఇది
On the basis of three side road, we have taken this plot.
Sir, ఇక్కడ మనం స్టాండ్ అవుతున్నాం సార్. ఇది
ఇప్పుడు ఇవి కూడా ప్లాట్స్ చూపిస్తున్నారు కదా, కాదా?
ఇది ఇది స్కూల్ ఇది school and community utility community.
స్కూల్ అనేది చూపిస్తున్నారు, స్కూల్. Community hall, okay, fine.
And park also was there.
Where was the park? It is not mention.
It is not showing here, but it was there. On the basis of that, we have taken.
Okay, but this is ఇది అప్రూవ్డ్ లేఅవుట్ ఇదేంటిది?
G P layout sir.
G P layout, okay. So G P లేఅవుట్లో ఇది మనకి స్కూల్ అని చూపించారు.
School, utility, community hall.
Okay. తర్వాత మళ్ళీ దీని మీద ఏమన్నా వేరే అప్రూవ్డ్ లేఅవుట్ వచ్చింది ఏమన్నా? ఇటు ఫ్లాట్స్ వాళ్ళకి ఎంట్రీ ఉంటుందా? అటు నుంచి ఉందా?
Yes sir,
ఇటు బ్లాక్ చేసి క్లోజ్ చేశారు. ఓకే, చేసి అందరు వాడుతున్నారా? అంటే ఎవరు వాడుతున్నారు దాన్ని?
సార్, వీలే సార్, కాలనీ.
కాలనీ వాళ్ళందరూ వాడుతున్నారు. అంటే దీనివల్ల ఆ రోడ్డు ఓపెన్ చేయడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటి? అంటే దానివల్ల ఏమన్నా మనకి ఇప్పుడు సపోజ్ అది రోడ్డు చేసాము, చేసి దానివల్ల ఎవరికి అడ్వాంటేజ్, ఎవరికైనా బెనిఫిట్ ఉందా? ఏమవుతుంది?
ఉంది సార్.
ఆశ్రమాన్ని పెట్టు.
మా ఆశ్రమం.
మీ ఆశ్రమం?
We have taken this. We have taken this place seeing the three side roads for the utility of public parking.
First
ఏమంటే నాకు అర్థం కాలేదు.
We have taken this place.
Which place?
This ashram place for three side roads, so our meditation and parking will be easy available.
You run this ashram?
Yes, yes, yes.
What is this ashram?
This is Sahaja meditation. Please come inside.
No, no, no.
You will enjoy the meditation.
And we'll come at a later time.
Sir, ఇక్కడ పార్క్ ఉండే, యాక్చువల్ ఇక్కడ కూడా ఇల్లు రావని చెప్పేసి అనుకుని మేము ఇది తీసుకున్నాం యాక్చువల్లీ.
ఇది పార్క్ ప్లేస్.
ఇది పార్క్ ఇది?
అక్కడ ఉన్నది పార్క్.
ఇప్పుడు ఆ బిల్డింగ్ అనేది పార్క్?
As per the plan.
Building.
Yeah, as per
madam, చెప్పండి.
చెప్పండి.
అయితే ఈ లేఅవుట్ ఉంది కదా సార్, ఈ గ్రామ పంచాయతీ లేఅవుట్ మనకి ఇక్కడ రాసింది సార్.
ఏదమ్మా?
ఈ- ఈ త్రీ ఈ ప్లాట్స్ ఉన్నాయి కదా సార్.
ఇప్పుడు ఇది ఎక్కడున్నా మనం? ఈ ఫోర్?
మనం ఇక్కడ నుంచి మనం ఇక్కడ నుంచి.
ఓకే.
మాకు పార్క్తోని దీంతోని మాకు అవసరం లేదు సార్.
బిల్డింగ్ వచ్చినాయి ఇవన్నీ?
లేదు, గి- గీ రో- గి- గిది ఒకటి సార్, ఇది.
డెడ్ ఎండ్ అంటే ఈ రెండు ఆక్యుపై చేసింది.
ఆ, ఇది ఒకటే రోడ్.
అలాగే అలాగే. ఇవన్నీ ఫోర్ ప్లాట్స్ అనేది ఒకటి, రెండు బిల్డింగ్, ఈ రెండు ఒకటి, రెండు ఒకటా? ప్లాట్స్
మూడు.
వెనకాల కూడా ఉంది ఇంకోటి.
ఇది
నాలుగు ఉన్నాయి plots.
Back side they have left some space. Building back side they have left some space also.
Okay, will examine the legal sanctity.
Please, sir. Please, sir. Please, sir.
And when వచ్చారా?
Recently, sir.
ఎప్పుడంటే permission
You ask
twenty one seventeen L R S ఉన్నాయి.
That L R S మన మన దగ్గర ట్వంటీ వన్ ట్వంటీ టూలో పర్మిషన్ ఇచ్చారు.
ఎల్ఆర్ఎస్ తీసుకొచ్చేసి సో వాళ్ళు ఇప్పుడు దాని మీద రోడ్డుకు వచ్చినారు.
ఎస్ సార్. ఇది ఈ ఈ రోడ్డుని వీళ్ళు ఏం చేసిరంటే sir, un unregistered unregistered gift deed కింద మేము ఇట్లా షిఫ్ట్ చేసుకుంటున్నాం అన్నట్టు మన దగ్గర ఒక అన్రిజిస్టర్డ్ డీడ్ ఉంది సార్ మన ఫైల్లో. ఈ ఇది ఇక్కడ షిఫ్ట్ చేసేసి ఇది మేము పార్క్ అలాట్ చేస్తున్నాం, ఇది ప్లాట్స్ అని చెప్పేసి వాళ్ళు ఇంటర్నల్గా మన ఆఫీస్కి వీళ్ళ మన ఈ
ఎవరు ఇంటర్నల్ అంటే ఎవరెవరు చేసినారు?
నేను ఉన్నాను కదా మేడం, నాతో ఎవరు మాట్లాడినా సైన్ కూడా తీసుకోలేదు.
కాలనీ వాళ్ళు. లేదు సార్, వినండి, unregistered అని చెప్తున్నా.
No, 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 we are not there.
మా ఆఫీస్లో ఉన్నది నేను చెప్తున్నాను, అది
ఓకే, వెరీ గుడ్, ఓకే, సరే సరే, ఓకే okay.
No, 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 no.
Registered కాదు, మా దగ్గర ఉన్నది ఉంది సార్.
ఎవరెవరు మా ఎవరెవరు దానికి సంతకాలు చేసినారు అంటే వీళ్ళు బిల్డింగ్ వాళ్ళు.
ఆ, ఉండొచ్చు సార్, అది మనకి తెలీదు కరెక్ట్.
యాక్చువల్గా ఈ బిల్డింగ్ రావడం తప్పు యాక్చువల్గా అది అంటే though it is an unapproved layout, ఇది ఓపెన్ స్పేసెస్ కింద పెట్టినారు.
And the road should be not be made like this gate, sir. We are parking, we are having problem.
Correct, that is also there. So ఇది రోడ్డు ఇది రాకూడదు. అంటే దీన్ని ఎప్పుడు వాడతారు? ఇది ఓన్లీ
మేము వాడం సార్, మేము వాడం. దానికి ఎప్పుడు తాళం ఉంటుంది,
हम लोग यूज नहीं करते.
ఇది ఓపెన్ ఉండాలి సార్.
దానికి ఎప్పుడు తాళం ఉంటుంది, తాళం ఓపెన్ ఉండాలి.
యాక్చువల్లీ ఏంటంటే ఇది ఓపెన్ ఉంటే ఏంటంటే
ఆ పర్మనెంట్ పర్మనెంట్ మండపం ఒకటి కట్టేస్తున్నారు.
పార్కింగ్ గురించి యూజ్ చేస్తా అంటే కాలనీ కాలనీ వాళ్ళు కూడా చూడ.
ఓకే. అందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణ. హెచ్హెచ్ శ్రీ మాతాజీ నిర్మలాదేవి తెలంగాణ సహజయోగ ట్రస్ట్ నుంచి ఇక్కడ మేము కట్టినటువంటి ఆశ్రమం అనేది ఇక్కడ ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆశ్రమం అనేది ఇక్కడ ఉంది. మేము దీనికి ఫ్రీ సర్వీస్గా పబ్లిక్కి ఉచితంగా యోగా నేర్పిస్తూ ఇక్కడ మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు. అయితే దీనికి సంబంధించినటువంటి ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి ఇష్యూ ఈ రోజు ఈ రోజుది కాదు, ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ పక్కన ఉన్నటువంటి మా ఆశ్రమం పక్కన మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ పక్కన సౌత్ రోడ్డు ఉండాల్సినటువంటి ప్లేస్ని ఇక్కడ మండపం అనేది కట్టడం జరిగింది. ఎందుకు అని మేము ప్రశ్నించినప్పుడు కాలనీ వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, ఎందుకంటే మాకు ఏదైతే ఇల్లీగల్గా కన్స్ట్రక్ట్ చేసిన పక్కన ఉన్నటువంటి ల్యాండ్, అంటే దీనికి కేటాయించినటువంటి ల్యాండ్లో మేము బిల్డింగ్ కట్టినరు, అక్కడ ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు చూడలేదు కాబట్టి వాళ్ళు బిల్డింగులు కట్టినారు కాబట్టి ఇక్కడ మేము ఈ యొక్క మండపం మండపం అనేది కట్టుకున్నాము అనేది చెప్పడం జరిగింది. దాంతో ఈరోజు దేవుడి దయ వల్ల హైడ్రా రూపంలో ఈ యొక్క మా కమిషనర్ అయినటువంటి మన రంగనాథ్ గారు ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చడంతో విజిట్ చేసి ఇక్కడ చూశారు. చూసిన తర్వాత అసలు ఆ బిల్డింగ్ ఎవరు కట్టారు, ఎవరు పర్మిషన్ ఇచ్చారు అనేది తెలుసుకున్నారు. ప్లస్ ఇది ఓపెన్ ల్యాండ్, ఇది ఎవరిది కాదు, ఇది దీన్ని ఓపెన్గా ఉంచాలా అనేది వాళ్ళు మాట్లాడి డిస్కస్ చేస్తా అని మాట్లాడి వెళ్ళడం జరిగింది. మేము ఈ రోజు కూడా అందరికీ చెప్పేది ఏంటి అంటే, ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్లు ఎవరైతే దేనికి కేటాయించబడిందో వాళ్ళ అది అదే విధంగా ఉంటే ఎవరికి ఇబ్బందులు అనేటివి ఉండవు. పార్కులు ఆక్రమించి బిల్డింగ్లు కట్టడం వల్ల ఆ బిల్డింగ్లు కట్టి ఆ పార్క్ కోసం వేరే ల్యాండ్లు రాకపోవడం అనేది చాలా తప్పు విషయం ఇది. కాబట్టి ప్రకృతి ప్రకృతి జోలికి అనేది ఎవరు వెళ్ళకూడదు అనేది మా యొక్క సిన్సియర్ రిక్వెస్ట్. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పొలిటీషియన్స్ దౌర్జన్యంగా ఈ యొక్క ల్యాండ్ అనేది కబ్జా చేసి, పబ్లిక్ ల్యాండ్ అనేది కబ్జా చేసి కట్టారు. అంటే మేము పూజిస్తున్నటువంటి భగవంతుడైనటువంటి మాతాజీ గారి యొక్క జోలికి రావడం జరిగింది. ఇది చాలా అంటే చాలా తప్పు. దానికి అనుభవిస్తున్నారు ఈ రోజు వాళ్ళు. ఈ రోజు ఎక్కడ కూడా నామరూపాలు లేకుండా వెళ్ళడం అనేది పోయడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటి అంటే, మా ల్యాండ్ మాకు, మాది అంటే కాలనీ యొక్క ల్యాండ్, ఈ యొక్క ల్యాండ్ అలాగే ఉండాలి, ఎలా ఉన్నది అలాగే ఉండాలి. పార్కులు వేరే కూడా ఎవరు కూడా ఆక్రమించొద్దు అని సహృదయంగా మేము ఇది రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ. ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మీడియా ప్రజలందరూ కూడా ధన్యవాదాలు.
మీ పేరు సార్, మీ పేరు?
నా పేరు కృష్ణ.
Demanded to.